Hi friends, welcome back to my channel. నేను మీ bhargavi. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు 5 plants గురించి అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అవి మనకి ఆక్సిజన్ లెవెల్ని ఎక్కువ మోతాదులో ఇస్తాయి. ఫస్ట్ ప్లాంట్ మనకి అలోవెరా. ఇది మన చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ని పీల్చుకొని మంచి గాలిని అయితే మనకి ప్లాంట్ విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మొక్కను అనేది పెంచుకోండి. దీన్ని ఈజీ మెయింటెనెన్స్గా మనం పెంచుకోవచ్చు. Next plant snake plant. రాత్రిలో ఆక్సిజన్ని ఎక్కువ విడుదల చేస్తూ కార్బన్ని కంట్రోల్ చేస్తుంది. నైట్రోజన్ని వాటిని పీల్చుకొని మంచి గాలిని అయితే ఇస్తుంది. ఈ ప్లాంట్ని మదర్ టంగ్ ప్లాంట్ అని కూడా అంటారు. దీన్ని మెయింటెనెన్స్ 20 డేస్కి ఒకసారి మనం వాటరింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈ మొక్క మనకి ఎంతో మంచి స్వచ్ఛమైన ఆక్సిజన్ అయితే ఈ మొక్క మనకి అందచేస్తుంది. కంపల్సరీ మనం ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ మొక్కని పెంచుకోవాలి. బెడ్రూమ్స్లో ఈ మొక్కను మనం ఖచ్చితంగా పెట్టుకుంటే మనకు వెలుతురు లేని ప్రాంతంలో ఈ మొక్క మనకు మంచి ఆక్సిజన్ అయితే ఇస్తుంది. Next plant spider plant. ఇది ఇంట్లో ఉన్న రేడియేషన్ని పీల్చుకుంటుంది. గాలిలో ఉండే డస్ట్ని శుభ్రం చేస్తుంది. డస్ట్ అలర్జీ ఉన్న వాళ్ళకి ఈ మొక్క ఎంతో మంచి ఆక్సిజన్ లెవెల్ని పెంచుతూ మనకి చుట్టుప్రక్కల ఉన్న పొల్యూషన్ అంతా పీల్చుకొని మనకి శుభ్రమైన మంచి అయిన ఆక్సిజన్ గాలిని అయితే మనకి మొక్క ఇస్తుంది. కాబట్టి స్పైడర్ ప్లాంట్ని ఖచ్చితంగా పెంచుకోండి. ఫ్రెండ్స్, నేను ఒక విషయం చెప్పాలి. వీటిలో 2 టైప్స్ spider plant ఉన్నాయి. ఇది అసలైన మనకి spider plant అనమాట. ఖచ్చితంగా తీసుకునేటప్పుడు చూసుకొని మీరు స్పైడర్ ప్లాంట్ని తీసుకోండి. Next plant areca palm plant. ఈ ప్లాంట్ మనకు వాహనంలో వాడే పెట్రోలు, డీజిల్, కెమికల్ వంటివి పీల్చుకొని గాలిని శుభ్రం చేస్తుంది. ఈ ప్లాంట్ మనకి ఎంతో మేలు చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ప్లాంట్ని పెంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్ మనకి చుట్టుపక్కల ఉన్న గాలిని ఎంతో శుభ్రం చేస్తుంది. ఆక్సిజన్ లెవెల్ని అయితే ఈ ప్లాంట్ కూడా మనకు పెంచుతుంది. Friends, next plant money plant. ఈ ప్లాంట్ కూడా మనకి ఆక్సిజన్ లెవెల్ని పెంచే ప్లాంట్లో ఇది ఒకటని చెప్పుకోవచ్చు. ఈ ప్లాంట్ మనకి ఎంతో మంచి ఆక్సిజన్ అయితే మనకి పెంచుతుంది. ప్రతి ఒక్కరు ఈ ప్లాంట్లన్నీ పెంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఫ్రెండ్స్ నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే బాయ్ ఫ్రెండ్స్.